హలో అండి, ఇది వేరుశనగ చేనండి.
Free comfortable.
దాన్ని పీకేశారు. పీకి ఇలా దేనికి దానికి అలా పనల్లాగా పడేస్తారు.
ఏంటి పెద్ద ముఖాలు కొనుక్కుంటారా?
అలా చేను మీద ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ ఎండాలి.
మీరు వచ్చి పర్సనల్గా చూడాల్సిన చేయించారు.
బాగా ఎండేస్తే త్రీ డేస్ ఫోర్ డేస్ సరిపోతుందండి.
I will handle sir.
కాకపోతే ఇప్పుడు వర్షాలు కదా, తుఫాన్ అంటున్నాడు కదా, పాపం వాళ్ళకి ఇబ్బందేనండి.
Okay, ఏంటి ఈరోజు స్పెషల్? మీరు తిన్నారా?
శనగ చేను పీకి పీకి ఉన్న వాళ్ళకి టెన్షనే.
ఒక పని చేయండి, ఒక ఐదు గ్లాసులు పాలు తీసుకోండి.
ప్రతి నిమిషం ఏమైందా, వర్షం వస్తే పాడైపోతాయి కదండి, మొక్కలు వచ్చేస్తాయి. వర్షం అయితే రాలేదులే కానీ మబ్బుగా ఉండి తుప్పరలాగా పడుతుంది.
ఈ షో ఎంతవరకు? Sir, to take another five hours. Five hours?
రైతులకి అంతేనండి బాధ, ఎప్పుడేం జరిగిద్దో తెలీదు.
Such a long show. It's bit of tough task. Tough Tough.
ఇలా ఎండిన తర్వాత సెల్లరాడతారండి.
I'll take care of it, sir. మీ ఆపరేషన్ పూర్తయ్యే వరకు నేను అక్కడే ఉంటాను.
అయితే మాకు ఇచ్చారట, మా మామయ్య గారు తీసుకొచ్చారు. మా చేను దగ్గరేనండి శనగ చేను.
నేను అక్కడే ఉంటాను.
అయితే మేము ఇలా ఉడకబెట్టుకున్నాము, భలే ఉంటుంది. వర్షాకాలం చలికాలం ఇలా ఉడకబెట్టుకొని తింటే బాగుంటుంది.
ఎంత బాధ కలిగితే ఒక మనిషి అంత.